ఎప్పటికప్పుడు సర్దుతానే ఉంటానండి. చూడండి ఎలా ఆగం అయిపోయినాయో. ఇంకా మిషన్ దగ్గర అంటే ఇలాగే ఉంటుందిలేండి. ఇంకా దానికి తోడు కటన్స్ అవి కొంచెం నీట్గా కనపడటానికి కటన్స్ అవి పెడదామన్నా కూడా మనకి వెనకమాలంతా పొలాలు కదా, ఇంకా మొదుగ్గా ఉన్నాయి అనుకోండి ఎలుకలు జార జారుతాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకోసమే కటన్స్ కూడా పెట్టలేదు. అయితే ఇక్కడ బట్టలు కూడా ఏం పెట్టనండి, ఎందుకంటే ఎలుకలు ఉన్నాయి కదా, ఇంట్లో షెల్ఫ్ల్లోనే పెట్టుకుంటాను. ఇక్కడ ఓన్లీ దారపుండలు, ఫాల్సు, లేసులు అలాంటివే ఇక్కడ పెడతానన్నమాట. మామూలుగా బట్టలు మిగతాయన్నీ ఇంకా ఇంట్లో పెట్టుకుంటాను. ఎప్పటికప్పుడు కుట్టే వాటి వరకు ఇక్కడ తీసుకొస్తూ ఉంటాను. సర్దుకున్నప్పుడు మాత్రం భలే నీట్గా ఉంటుందండి. ఒక్క పూటే, మళ్ళీ రెండో రోజు మామూలే అనమాట. ఇంక ఇప్పుడైతే సర్దుకోవటం అయిపోయింది. ఫైనల్గా అయితే సర్దుకున్న తర్వాత ఇలా ఉందండి. వీడియో నచ్చితే లైక్.